Pragna ట్యుటోరియల్స్కి స్వాగతం. ఈ వీడియోలో మనం DSC school assistant బయాలజీలో భాగంగా కొన్ని బిట్స్ చూద్దాం. కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకునే ద్రావణం. ఆన్సర్ KOH అంటే పొటాషియం హైడ్రాక్సైడ్. నెక్స్ట్, రెండు కణుపుల మధ్య రెండు కణుపుల కేంద్రకం ఉన్న కణం ఏది? రెండు కణుపుల కేంద్రకం ఉన్న కణం ఏది? Answer eosinophil. Next ప్రశ్న అండి, ఆకులో సూర్యకాంతి బహిర్గతమయ్యే కణజాలం. ఆకులో సూర్యకాంతి బహిర్గతమయ్యే కణజాలం. ఆన్సర్ వచ్చేసి స్తంభాకార కణజాలం. బొద్దింకలో శ్వాసాంగాలు లేదా శ్వాస అవయవాలు ఏవి? ఆన్సర్ 4 ట్రాకియా. నెక్స్ట్ క్వశ్చన్, దైహిక మహాధమని తీసుకువెళ్ళేది. దైహిక మహాధమని తీసుకువెళ్ళేది. ఆన్సర్ వచ్చేసి వాయు సహిత రక్తం అండి. వాయు సహిత రక్తం. ఇక నెక్స్ట్ చూద్దాం. కార్బన్ డయాక్సైడ్ గ్లూకోజుగా మారే చర్యను గుర్తించింది ఎవరు? కార్బన్ డయాక్సైడ్ గ్లూకోజ్గా మారే చర్యను గుర్తించింది ఎవరు? ఆన్సర్ కెల్విన్ అండి. నెక్స్ట్ ప్రశ్న, ఏడో ప్రశ్న, ప్రతిజనకాలు ఏ, ప్రతిజనకాలు బి రెండు లేని మనిషి రక్తం ఏ వర్గానికి చెందింది? ఇందులో సరైన ఆన్సర్ ఓ గ్రూప్ అండి. ఓ గ్రూప్. నెక్స్ట్ 8, గ్లాడిస్పై మూతలా పనిచేసే భాగం. గ్లాడిస్పై మూతల పనిచేసే భాగం. Answer epiglottis. 3. Answer 3 epiglottis. Next ప్రశ్న, ఈస్ట్ కణాలు పైరువిక్ ఆమ్లాన్ని అంటే ఆక్సిజన్ లేని సమక్షంలో అండి, పైరువిక్ ఆమ్లాన్ని ఏ రకంగా మారుస్తాయి? ఈస్ట్ కణాలు పైరువిక్ ఆమ్లాన్ని ఏ రకంగా మారుస్తాయి? ఆన్సర్ వచ్చేసి ఇథనాల్ అండి. ఇథనాల్గా మారుస్తాయి.
ఇక నెక్స్ట్ ప్రశ్న అండి. నెక్స్ట్ ప్రశ్న, క్రింది వాటిలో కిరణజన్య సంయోగ క్రియకు ఆవశ్యకం లేదా ఆవశ్యకం కానిది ఏది? అంటే కిరణజన్య సంయోగ క్రియకు అవసరపడనిది ఏది అని అర్థం అన్నమాట. రైట్. అంటే కిరణజన్య సంయోగక్రియ ఏది అవసరం ఉండదండి? ఏంటిది అవసరం కానిది ఏది అంటే ఆక్సిజన్ అండి. అంటే కిరణజన్య సంయోగక్రియకు ఆక్సిజన్ అవసరం లేదు. కిరణజన్య సంయోగక్రియలో విడుదలవుద్ది. అంటే కిరణజన్య సంయోగక్రియకు ఏం అవసరం అంటే హరిత రేణువులు, అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్, కాంతి, ఇవి కిరణ సంయోగక్రియకు అవసరం అండి. అవసరం కానిది అంటే అవసరం లేనిది ఆక్సిజన్. కిరణజన్య సంయోగక్రియకు ఆవశ్యకం కానిది అంటే ఆక్సిజన్. నెక్స్ట్, పెరుగు తయారీలో ఉపయోగపడే బ్యాక్టీరియా ఏది? పెరుగు తయారీలో ఉపయోగపడే బ్యాక్టీరియా ఏది? ఇందులో సరైన ఆన్సర్ లాక్టోబాసిలస్. అంటే లాక్టోబాసిలస్ అనేది పాలను పెరుగుగా మారుస్తుందండి. నెక్స్ట్, ఒక NADH అణువు ఆక్సీకరణ చెందడం ద్వారా ఏర్పడే ATP అణువుల సంఖ్య. వెరీ ఇంపార్టెంట్ ఇది. ఒక NAD అణువు ఆక్సీకరణం చెందడం ద్వారా ఏర్పడే ATP అణువుల సంఖ్య. ఇది మీరే ఆన్సర్ పెట్టండి. నెక్స్ట్, శ్వాసవర్ణానికి ఉదాహరణ ఏది? శ్వాసవర్ణానికి ఉదాహరణ ఏది? ఇందులో బైలూరుబిన్, కెరోటిన్, మెలనిన్, హీమోగ్లోబిన్ అండి. హీమోగ్లోబిన్ ఉంది. ఇందులో సరైన ఆన్సర్ 4 అండి. సరైన ఆన్సర్ 4 హీమోగ్లోబిన్. శ్వాసవర్ణానికి ఉదాహరణ ఆన్సర్ 4 హీమోగ్లోబిన్. నెక్స్ట్, బాహ్య అస్థి పంజరము ఉండేది. బాహ్య అస్థి పంజరము ఉండేది. ఇక్కడ ఆప్షన్స్ ఇచ్చాడండి. ఈ బిట్టు సరిగా లేదు కనుక మనం స్కిప్ చేద్దాం. నెక్స్ట్, బొద్దింకలో విసర్జన అవయవాలు ఏవి? బొద్దింకలో విసర్జన అవయవాలు ఏవి? ఇందులో సరైన ఆన్సర్ ఒకటండి, మాల్పీజియన్ నాళికలు అనేవి బొద్దింకలో విసర్జన అవయవాలుగా పనిచేస్తాయి. నెక్స్ట్ ప్రశ్న, మానవునిలో త్రిపత్ర కవాటం, మానవులో త్రిపత్ర కవాటం రక్తాన్ని ఏ మార్గంలో వెల్లనిస్తుంది? రక్తాన్ని ఏ మార్గంలో వెల్లనిస్తుంది? ఇందులో సరైన ఆన్సర్ కుడి కర్ణిక నుంచి కుడి జఠరికలోకి. నెక్స్ట్, రక్తనాళాలు తెగినప్పుడు రక్తం గడ్డకట్టడానికి తోడ్పడే రక్త ప్రోటీన్ ఏది? రక్తనాళాలు తెగినప్పుడు రక్తం గడ్డకట్టడానికి తోడ్పడే ప్రోటీన్ ఏది? ఇందులో సరైన ఆన్సర్ ఫైబ్రినోజెన్. నెక్స్ట్ వచ్చేసి ఒకరిని విశ్వదాతగా పరిగణించారు, అతడి రక్తవర్గం ఏది? ఒకడిని విశ్వదాతగా గ్రహించారు, అతని యొక్క రక్తవర్గము ఏది? దీనిలో సరైన ఆన్సర్ 4 అండి, ఓ గ్రూప్. విశ్వగ్రహిత అంటే అంటారు ఏబి గ్రూప్ను మనం విశ్వగ్రహిత అంటాము, విశ్వదాత ఓ గ్రూప్ అండి. నెక్స్ట్, కాంతి వ్యవస్థ కాంతి వ్యవస్థ అంటే ఫోటో సిస్టమ్ 1, కాంతి వ్యవస్థ ఫోటో సిస్టమ్ 2 నుంచి గ్రహించిన ఎలక్ట్రాన్లు దేనికి సరఫరా అవుతాయి? దేనికి సరఫరా అవుతాయి? దీనిలో సరైన ఆన్సర్ వచ్చేసి ఎన్ఏడిపి అండి, ఎన్ఏడిపి. నెక్స్ట్, మైటోకాండ్రియా ఏ జీవుల్లో ఉంటుంది? మైటోకాండ్రియా ఏ జీవులో ఉంటుంది? సరైన ఆన్సర్ కేంద్రక జీవులు అని ఉందండి దీనిలో. అంటే నిజ కేంద్రక జీవులు అర్థం అండి. నిజ కేంద్ర జీవుల్లో ఈ యొక్క మైటోకాండ్రియా ఉంటుంది. కేంద్రక పురుజీవులు అది బ్యాక్టీరియాలో, వైరస్లో ఈ యొక్క మైటోకాండ్రియా అనేది ఉండదు. నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. శ్వాసక్రియ జరుగుతున్నప్పుడు ఎంజైమ్లు తయారవుతాయి, ఎక్కువ సంఖ్యలో ఏటీపీ అణువులు ఉపయోగపడతాయి, క్రొవ్వు ఆమ్లాలు, క్రొవ్వు పదార్థాలు అసలు పాల్గొనవు, కార్బనిక్ పదార్థాల వినియోగం అవుతాయి. ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే కార్బనిక్ పదార్థాలు వినియోగం అవుతాయి. అంటే శ్వాసక్రియలో కార్బనిక్ పదార్థాలు వినియోగం అవుతాయి. నెక్స్ట్ 23వ ప్రశ్న అండి. 20 సంవత్సరాల వయసున్న మనిషి, 25 సంవత్సరాల వయసున్న మనిషి శ్వాసక్రియ రేటు ఎంత? 23 ప్రశ్న అండి. శ్వాసక్రియ రేటు ఎంత? ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి నిమిషానికి 15 సార్లు అండి. నిమిషానికి 15 సార్లు. నెక్స్ట్, ఏక ప్రసరణ హృదయం ఉండే జీవి. వెరీ ఇంపార్టెంట్ అండి. ఏక ప్రసరణ హృదయం ఉండే జీవి ఆన్సర్ వచ్చేసి రెండండి. దీన్నే ఏక ప్రసరణ వలయం అనుకుంటారండి. ఏక ప్రసరణ వలయం అని కూడా అంటారు. ఏక ప్రసరణ హృదయం అన్న ఏక ప్రసరణ వలయం రక్తం ఎక్కడంటే ఈ యొక్క చేపలో ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి శోషరసము దేనిలో భాగం? ఏ రసం అండి? శోషరసం అనేది దేనిలో భాగం? ఇందులో సరైన ఆన్సర్ రవాణా వ్యవస్థ అండి. రవాణా వ్యవస్థలో ఈ యొక్క శోషరస అనేది ఉంటుందండి. అందుకనే 10th క్లాస్లో రక్త ప్రసరణ వ్యవస్థ ఉంటుందండి. రవాణాకి శోషరస వ్యవస్థను కూడా ఆ పాఠంలో ఆ పాఠ్యాంశం పేరు శోషరస వ్యవస్థను కూడా పెట్టడం జరిగిందండి. ఈ యొక్క శోషరసం అనేది దేనిలో భాగం అంటే రవాణా వ్యవస్థలో. ఇక నెక్స్ట్ పోతే తెల్ల రక్త కణాలలో, ఈ కణాలండి, తెల్ల రక్త కణాల్లో అతి పెద్దవి, తెల్ల రక్త కణాలలో అతి పెద్దవి ఏంటంటే మోనోసైట్లు అండి. ఏ సైట్లు? మోనోసైట్లు. అతి చిన్న కణాలు ఏంటంటే లింఫోసైట్స్ అండి. అతి పెద్ద కణాలు మోనోసైట్లు, అతి చిన్న కణాలు లింఫోసైట్లు. రైట్. ఇక నెక్స్ట్ పోతే మరో ప్రశ్న చూద్దామండి. ఏ ప్రక్రియ ద్వారా అమీబా ఆమ్లజనిని గ్రహించి కార్బన్ డైఆక్సైడ్ వాయువును లేదా కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేస్తుంది? ఏ ప్రక్రియ ద్వారా అమీబా ఆమ్లజనిని గ్రహించి కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేస్తుంది? ఇందులో సరి అయిన ఆన్సర్ 4 అండి, విసరణ. విసరణ అనే ప్రక్రియ అమీబాలో ఉంటుందండి. రైట్. నెక్స్ట్, అమీబా అనేది ఏకకణ జీవి. నెక్స్ట్, కిరణజన్య సంయోగక్రియ సామర్థ్యంపై ప్రభావం చూపే అంతరకారకాలు ఏవి? రైట్. అంటే కిరణజన్య సంయోగక్రియకు బాహ్య కారకాలు ఉపయోగపడతాయండి, అదేవిధంగా అంతరకారకాలు కూడా ఉపయోగపడతాయి. అంటే కిరణజన్య సంయోగక్రియలో పాల్గొనే కారకాలను 4 కారకాలు ఉన్నాయి. ఆ 4 కారకాలని 2 రకాలు చూస్తే, ఒకటి బాహ్య కారకాలని, 2 అంతరకారకాలని. ఇక్కడ ఏమంటే అంతరకారకాలనండి, అంతర కారకాలను. ఇందులో సరైన ఆన్సర్ హరిత రేణువులు, నీరండి. మరి బాహ్య కారకాలు ఏంటి సార్ అంటే కాంతి, కార్బన్ డైఆక్సైడ్ అండి. ఈ కాంతి, కార్బన్ డైఆక్సైడ్నే బాహ్య కారకాలు అంటాము. అంతర్కారకాలు అంటే హరిత రేణువులు, అది నీరండి. అంటే కిరణజన్య సంయుక్త జరగడానికి ఈ నాలుగు కూడా అంటే కాంతి, కార్బన్ డైఆక్సైడ్, హరిత నీరు అనేవి ఉపయోగపడతాయి. నెక్స్ట్, నిష్కాంతి చర్యలు ఎప్పుడు జరుగుతాయి? నిష్కాంతి చర్యలు ఎప్పుడు జరుగుతాయి అంటే కాంతి లేనప్పుడు జరుగుతాయండి. నిష్కాంతి చర్యలు ఎప్పుడు జరుగుతాయి? కాంతి లేనప్పుడు జరుగుతాయి ఈ యొక్క నిష్కాంతి చర్యలు. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. నెక్స్ట్ ప్రశ్న, కణశ్వాసక్రియ జరుగుతున్నప్పుడు కణాల్లో శక్తి ఉత్పత్తికి అవరోధం కలిగించేవి. కణశ్వాసక్రియ జరుగుతున్నప్పుడు కణాల్లో శక్తి ఉత్పత్తికి అవరోధం కలిగించేవి. ఇందులో సరైన ఆన్సర్ ప్రత్యేక విష పదార్థాలు అండి. ఈ యొక్క విష పదార్థాలు అనేవి కణ శ్వాసక్రియకు అవరోధాన్ని కలిగిస్తాయి. నెక్స్ట్ ప్రశ్న అండి, క్రింది వాటిలో ఆల్కహాల్ తయారీలో ముడి పదార్థాలు కానివి ఏవి? ఈ క్రింది వాటిలో ఆల్కహాల్ తయారీలో ముడి పదార్థాలు కానివి ఏవండి? ముడి పదార్థాలు కానివి ఏంటంటే చెరకు రసం, ధాన్యం అండి. అంటే ఆల్కహాల్ తయారీకి మొలాసిస్ కావాలి, అది బార్లీ గింజలు, ద్రాక్ష ఇవన్నీ ఉపయోగపడుతుంది ద్రాక్ష రసం. కానీ చెరకు రసం, ధాన్యం అనేది ఈ యొక్క ఆల్కహాల్ తయారీలో ముడి పదార్థాలు కావండి. ఏంటవి? చెరకు రసం అదేవిధంగా ధాన్యం. నెక్స్ట్, జీవి ఏటీపీలోని శక్తి ఏ పోషకం తయారీకి ఉపయోగపడుతుంది? జీవి ఏటీపీలోని శక్తి ఏ పోషకం తయారీకి ఉపయోగపడుతుంది? ఆన్సర్ వచ్చేసి రైట్, చూడండి జాగ్రత్త అండి. క్రింది వాటిలో ఆల్కహాల్ తయారీలో ముడి పదార్థాలు కానివ్వండి. సారీ అండి, ఈ చెరకు కూడా ముడి పదార్థమే. ఈ క్రింది వానిలో ఆల్కహాల్ తయారీకి ముడి పదార్థాలు కానివి. ముడి పదార్థాలు కానివ్వంటిది చెరకు రసం, అదేవిధంగా ధాన్యం. నెక్స్ట్ ప్రశ్నకి ఆన్సర్ జీవీఏటీపీలోని శక్తి ఏ పోషకం తయారీకి ఉపయోగపడుతుందండి? ఈ ప్రశ్న జవాబు విటమిన్లు. నెక్స్ట్, కేంద్రక పూర్వ జీవుల్లో చర్యలు జరిపి శక్తిని ఉత్పత్తి చేసే భాగం. కేంద్రక పూర్వ జీవుల్లో అంటే కేంద్రక పూర్వ జీవులు ఏంటివి? బ్యాక్టీరియాలు, నీలి ఆకుపచ్చ శైవలాలండి. మరి ఈ కేంద్ర పూర్వ జీవుల్లో చర్యలు జరిపి శక్తిని ఉత్పత్తి చేసే భాగం ఏంటి? భాగం, శక్తిని ఉత్పత్తి చేసే భాగం. ఇందులో సరైన ఆన్సరు కణత్వచం అండి. ఏంటిది? కణత్వచం. 5 గ్లూకోజ్ అణువుల ఆక్సీకరణలో లభించే 5 గ్లూకోజ్ అణువుల ఆక్సీకరణలో లభించే ఏటీపీ అణువుల నికర లాభం ఎంత? ఏటీపీ అణువుల నికర లాభం ఎంత? ఆన్సర్ వచ్చేసి 190, 190. నెక్స్ట్, స్త్రీల శ్వాసక్రియ కదలికల్లో వెరీ వెరీ ఒకసారి ఈ బిట్టును డిఎస్ అడిగారండి. స్త్రీల శ్వాసక్రియ కదలికల్లో ప్రముఖ పాత్ర వహించే భాగాలు ఏవి? ఇది 4th lesson అండి. 10th క్లాస్లో శ్వాసక్రియ అనేటువంటి 4th లెసన్లో ఈ బిట్టు ఉంటుందండి. రైట్, స్త్రీల శ్వాసక్రియ కదలికల్లో ముఖ్య పాత్ర వహించే భాగము లేదా భాగాలు ఏవి? ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి పక్కటెముకలు. ఏంటంటే స్త్రీలలో అయితే పక్కటెముకలు, అదే పురుషుల్లో అయితే మాత్రం ఉదర వితానం అండి. పురుషుల్లో శ్వాసక్రియలో మన శ్వాసక్రియ పాలు భాగం అంటే పురుషులు అయితేనే ఉదర విధానము, స్త్రీలు అయితే ప్రక్కటెముకలు, గుర్తుంచుకోండి. ఓకేనా? మరి ఇది 10th class bit. ఇక నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. ఆక్సీకరణ బాష్పీకరణం దేనిలో జరుగుతుంది? ఆక్సీకరణ బాష్పీకరణం దేనిలో జరుగుతుంది? ఇందులో సరైన ఆన్సర్ ఏంటంటే మైటోకాండ్రియా అండి. మైటోకాండ్రియా. ఇది కూడా వెరీ ఇంపార్టెంట్ అండి. 37 కూడా. రెఫ్రిజిరేటర్లో నిల్వ ఉంచిన లేదా రెఫ్రిజిరేటర్లో నిల్వ చేసే ఆహార పదార్థాలు పాడవకుండా ఉండటానికి కారణం ఏమిటి? ఇందులో సరైన ఆన్సరు రెండండి. ఏంటంటే తక్కువ ఉష్ణోగ్రతలలో ఎంజైములు అనేవి క్రియాత్మకంగా ఉండక శ్వాసక్రియ రేటు తక్కువగా ఉంటుందండి. అంటే తక్కువ ఉష్ణోగ్రతలో ఎంజైమ్లు క్రియాత్మకంగా ఉండవండి, క్రియాత్మకంగా ఉండవు. అందువల్ల శ్వాసక్రియ రేటు అనేది తగ్గుతుంది. నెక్స్ట్, నెక్స్ట్ ప్రశ్న అండి. చాలా కీటకాల్లో రక్తానికి రంగు ఉండకపోవడానికి కారణం. చాలా కీటకాల్లో రక్తానికి రంగు అంటే ఎరుపు రంగు అండి, రంగు ఉండకపోవడానికి కారణం. దీనిలో సరైన ఆన్సర్ అంటే ఆక్సిజన్ని మోసుకు వెళ్ళేటువంటి ప్రోటీన్ ఉండదండి. దీనిలో సరైన ఆన్సర్ ఒకటి, ఆక్సిజన్ని మోసుకు వెళ్ళే ప్రోటీన్ లోపించడం, ప్రోటీన్ లోపించడం. నెక్స్ట్, శ్వాసక్రియ కోసం చేపలు నీరు ప్రవహించే భాగం. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. చూడండి, ఎప్పుడైనా ఈ విధంగా క్వశ్చన్స్ ఉంటే, ఈ విధంగా లైన్ టు లైన్ ఉంటే, ఈ టైప్ క్వశ్చన్లో ప్రతి డిఎస్లో ఈ టైప్ క్వశ్చన్ ఖచ్చితంగా ఒకటి ఇస్తుందండి. ఈ టైప్లో ప్రతి డిఎస్లో కూడా మీరు చూడండి, ప్రతి డిఎస్ కూడా ఈ టైప్ బిట్టు ఖచ్చితంగా ఇస్తారండి. శ్వాసక్రియ కోసం చేపల నీరు ప్రవహించే మార్గం అండి. దీనిలో సరైన ఆన్సర్ వచ్చేసి 4 అండి. నోరు, గ్రసని, ఆస్యకుహరం, అక్కడ నుండి ముప్పకోష్టం, అక్కడ నుండి అంతర్జల శ్వాసరంధ్రం, తర్వాత బాహ్య జల శ్వాసరంధ్రం, తర్వాత బయట రావడం జరుగుతుంది. ఇలాంటి ప్రశ్నలు ఎక్కడ కాకుండా మీరు వదిలిపెట్టదు, గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ప్రశ్న అండి. నెక్స్ట్ ప్రశ్న చూద్దాం. రక్తనాళాలు లేని, ఏ లేనండి, రక్తనాళాలు లేని జీవులు ఏవి? వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రక్తనాళాలు లేని జీవులు అంటే 39 4 అండి. నోరు, ఆశకుహ, గ్రసని, అంతర జలశ్వాస, ముప్పకోష్టం. 39 4 నోరు, ఆశకుహరం, గ్రసని, అదేవిధంగా అంతర్జల శ్వాసరంధ్రం, ముప్పకోష్టం, బాహ్య జలశ్వాసరంధ్రం బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ 45, రక్తనాళాలు లేని జీవులు ఏవి? 40 ప్రశ్న ఆన్సరు మొలస్కా కీటకాలండి. మొలస్కా అదేవిధంగా కీటకాల్లో ఈ యొక్క రక్తనాళాలు అనేవి ఉండవండి. ఎక్కడ ఉండవు? మొలస్కా అదేవిధంగా కీటకాల్లో రక్తనాళాలు ఉండవు. ఇది సరైన ఆన్సర్. ఇక నెక్స్ట్ పోతే బొద్దింక హృదయంలో రక్తం ప్రవహించే దిశ ఏది? బొద్దింక హృదయంలో రక్తం ప్రవహించే దిశ ఏది? ఇందులో సరైన ఆన్సర్ వచ్చేసి వెనుక నుంచి ముందుకండి, వెనుక నుంచి ముందుకు. ఇక నెక్స్ట్ ప్రశ్న, చివరి ప్రశ్న వచ్చేసి మానవ హృదయంలో దైహిక మహాధమని ఎక్కడి నుంచి బయలుదేరుతుంది? మానవ హృదయంలో దైహిక మహాధమని ఎక్కడి నుంచి బయలుదేరుతుంది? ఇందులో సరైన ఆన్సరు 3 అండి, ఎడమ జఠరిక. ఎడమ జఠరిక మూడోది ఆన్సరు. ఇవి ఈ యొక్క వీడియోలో ప్రశ్నలండి. చూస్తూనే ఉండండి మరిన్ని అప్డేట్స్ కోసం PRAGNA TUTORIALS.